ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని పెదకూరపాడు నియోజకవర్గ అధికార ప్రతినిధి దేశెట్టి అనంతనాయుడు అన్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయ కమిటీ మెంబర్ బుర్రా అప్పారావు ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావుపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఉపేక్షించేది లేదని అన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో బొర్రా అప్పారావు వచ్చినప్పటి నుంచి పార్టీని రెండు ముక్కలు చేసి రెండు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని అన్నారు. జిల్లాలో janasena పార్టీపై గళం వినిపిస్తూ ఎక్కడైనా అవినీతి అక్రమాలు జరిగితే నిలువెత్తు నిదర్శనంగా ప్రజలకు అండగా గాది వెంకటేశ్వరరావు నిలబడుతున్నారని, అలాంటి వ్యక్తిపై ఇష్టం వచ్చినట్లు ఉన్నది లేనిది మాట్లాడితే తగిన గుణపాఠం చెబుతామని అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గ అధికార ప్రతినిధి దేశెట్టి అనంతనాయుడు.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే janasena పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు గాదా వెంకటేశ్వరరావు గారిపై కొంతమంది సొంత ప్రయోజనాల కోసం పార్టీని తాకట్టు పెట్టి వారి యొక్క ఎదుగుదల కోసం పార్టీ మీద బురదల్లే కార్యక్రమాన్ని సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొర్రా అప్పారావు గారు మాట్లాడటం జరిగింది. ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కొనసాగుతున్నాయంటే ఒక ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదా వెంకటేశ్వర గారి అధ్యక్షతనే జరుగుతున్నాయి. ఆయన కంకణం కట్టుకొని జిల్లా అధ్యక్షులు ఆయన వయసులో పెద్దవాడైనా కూడా చిన్నవాళ్ళతో పెద్దవాళ్ళతో అందరితో కూడా కలిసి మెలిసి పార్టీని భుజస్తంభాల మీద చేసుకొని పార్టీని బలోపేతం చేసే పరిస్థితిలో గాదా వెంకటేశ్వర గారు ఉన్నారు. బొర్రా అప్పారావు గారు కొంతమంది ముఠాన్ని తయారు చేసుకొని ఎప్పుడైతే సత్తెనపల్లి నియోజకవర్గానికి బొర్రా అప్పారావు వచ్చాడో ఆ రోజు నుంచి నియోజకవర్గాల్లో ముక్కలు చేసి వర్గాలు చేసి కులాల మధ్య చిచ్చు పెడుతూ పార్టీని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం కావచ్చు, పెదకూరపాడు నియోజకవర్గం కావచ్చు, ఈ పదిహేను నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా జిల్లా అధ్యక్షుడు గాదా గారు అంటే మేమందరం కూడా ఉన్నాము. ఎవరో నియోజకవర్గానికి ఒక నలుగురు నుంచి ఐదుగురు అలాంటి వాళ్ళు ఉండటం వల్ల ఏదో జరిగిపోతుందని ప్రచారం చేస్తున్నారు. అది అవాస్తవం. కానీ ఈరోజు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ janasena గళం వినిపిస్తున్నారు అంటే ఒక గాదా గారే వినిపిస్తున్నారు. ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది జరిగినా, ఏ మైనింగ్ మాఫియా జరిగినా కూడా ఒక ఫోన్ కాల్తో వెంట ఎంతమంది వచ్చినా కూడా ఆయన ఒక్కడే నిలబడి సమాధానం చెప్పే పరిస్థితిలో జిల్లా అధ్యక్షులు గారు ఉన్నారు. అలాంటి వ్యక్తిపై పిచ్చి పిచ్చి కోతలు కూస్తున్న బొర్రా అప్పారావు గారు సమన్వయంగా క్షమాపణ చెప్పాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గాదా వెంకటేశ్వరరావు గారు అమ్ముడు పోయాడు, ప్యాకేజీలు తీసుకుంటారని పిచ్చి కోతలు కూస్తే మీకు పద్ధతిగా ఉండదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, గాదా గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించాలని, ఎందుకంటే ఒక కులాల మధ్య చిచ్చు పెడుతూ బొర్రా అప్పారావు గారు పార్టీ మీద మైనస్ బురద చల్లుతూ ఆయన ఏదో లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్నారు. ఆయన నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను, బొర్రా అప్పారావు గారు రెండు వందల రూపాయలతో హైదరాబాద్ వెళ్ళి నేను కోట్లు సంపాదించానన్నారు. ఈరోజు కష్టం కష్టపడి కూలీ నాని చేసుకునేవాళ్ళు పది సంవత్సరాలు కూడా కోట్లు సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారా నేను అడుగుతున్నాను. ఏ అగత్యాలు ఏ ఘోరాలు చేస్తే ఇన్ని కోట్లు సంపాదించావు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డబ్బు లేకపోయినా కూడా జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వర గారు తనకున్న దాంట్లో దాన్నే మేనేజ్మెంట్ చేసుకొని తిరుగుతూ ఆయనకు ఉన్న దానికంటే ఎక్కువ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తూ ఈ ఈ జిల్లాలో తనదైన శక్తిగా పవన్ కళ్యాణ్ వదిలిన బాణంగా ఆయన పనిచేస్తున్నారు. మరొకసారి పెదకూరపాడు నియోజకవర్గం తరఫున హెచ్చరిస్తూ గాదే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఎవరైనా నిరూపించాలి. అనుచిత వ్యాఖ్యలు కన్నా చేస్తే దానికి సరైన గుణపాఠం చెప్పడానికి janasena పార్టీ తరపు నుంచి మేమంతా సిద్ధంగా అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.